హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. త్యాగేనైకే అమృతత్వ మానసుః. ధనం ఉండి కూడా దానం చేయలేని మూర్ఖులు ఎంతమంది లేరు ఈ జగత్తులో. ఏదైనా బజారుకు పోతే నోటును జేబులో పెట్టుకుని పోరు, చిల్లరను పెట్టుకుని పోతారు. ఎవడైనా భిక్షగాడు వస్తే ఏదో రెండు పైసలు ఇచ్చి పంపివేస్తారు. మొన్న బొంబాయికి వెళ్ళాము మేము. అక్కడ ఒక సిగ్నల్ స్టాప్ దగ్గర కారు ఆగవలసి వచ్చింది. వెంటనే భిక్షగాళ్ళంతా రెండు వైపులా వచ్చేశారు. నేను చెప్పాను, ఇందూలాల్ షా, అతనికేమైనా ఇచ్చేసేయ్, పాపం చిన్న బిడ్డను ఎత్తుకుని వచ్చాడు అని. నాకు జేబు లేదు, డబ్బు లేదు, కనుక నీవు ఇవ్వు అని చెప్పాను. ఆయన ఒక రూపాయి తీసి అతనికిచ్చాడు. ఆ భిక్షగాడు ఏం చేశాడో తెలుసా? సార్, ఈ రూపాయికి రొట్టె కూడా రాదు, నీవే తీసుకో అని కారులోకి పడేశాడు. ఈనాటి భిక్షగాళ్ళు రూపాయి నోట్లు, ఐదు రూపాయి నోట్లు కూడా ఒప్పుకోవడం లేదు. ఇలాంటి పరిస్థితిలో జేబులో కాసులు వేసుకుని పోతే అది దానం చేసినట్లు అవుతుందా? ఇంకా కొంతమంది చల్లని కాసులు వేసుకుని పోతుంటారు. ఇది కాదు మనం చేయవలసింది. మనం ధనంను ఎక్కడి నుండి సంపాదించామో కూలివారు, లో class, middle class workers సహాయం చేయడం వల్లనే ఇంత ధనమును సంపాదించాము. ఒక పెద్ద పారిశ్రామికవేత్త వద్ద దండిగా డబ్బు ఉంటుంది. వర్కర్ల, మిడిల్ క్లాస్ ఆఫీసర్ల సహాయం లేకుండా అతడు ఇంత డబ్బును ఎలా ప్రోగు చేసుకున్నాడు? కనుక కృతజ్ఞతతో వారికి తగిన త్యాగం చేయాలి, ఉపకారం చేయాలి, అనుకూలములు కల్పించాలి. న కర్మణ న ప్రజయా ధనేన త్యాగేనైకే అమృతత్వ మానసుః. త్యాగం చెయ్యాలని చెప్పింది వేదం. నీకు ఎంత ఉందో అందులో నీకు కావలసినంత ఉంచుకో, మిగిలింది దానం చేయి. హస్తస్య భూషణం దానం, సత్యం కంఠస్య భూషణం. సత్యమే కంఠమునకు అలంకారం, దానమే చేతికి అలంకారం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.